Garuda Express, an international courier service.
Jabardasth programme అనగానే అందరికీ ఠక్కున గుర్తుకు వచ్చేది సుడిగాలి సుధీర్ టీమే. ఈ టీంలో ఉన్న Sudigali Sudheer, getup Seenu, auto Ramprasad, Sunny ఈ నలుగురు నటులు ఒకరితో ఒకరు పోటీ పడి నటిస్తారు, ఆడియన్స్ని నవ్విస్తారు. jabardasth, extra jabardasth ప్రోగ్రామ్స్తో టీమ్స్ పరంగా చూస్తే స్ట్రాంగ్ టీం అంటే సుడిగాలి సుధీర్ టీమే. అయితే ఈ టీంని ఎంతగానో ఇష్టపడే ఫ్యాన్సే విరుచుకుపడుతున్నారు. దీనికి కారణం సుడిగాలి సుధీర్ స్కిట్స్ అస్సలు బాగోవడం లేదని, చూడలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదో చేయాలి కదా అని స్కిట్స్ చేస్తున్నారు, కానీ జోష్ మిస్ అవుతుందని ఫీల్ అవుతున్నారు ఫ్యాన్స్. కంటెంట్ కంటే ఒకరినొకరు కొట్టుకోవడంతోనే సగం స్కిట్ అయిపోతుంది అంటున్నారు. ఇంకా ఇలాగే చేస్తే మీ స్కిట్స్ చూడలేము అని తేల్చి చెప్పేస్తున్నారు. ఈ ప్రోగ్రాం ద్వారా బాగా పాపులర్ అవడంతో సినిమాల్లో అవకాశాలు వస్తున్నాయి. దీంతో స్కిట్స్ పై కాన్సన్ట్రేషన్ చేయడం లేదని చెబుతున్నారు. అందుకనే స్కిట్స్ దారుణంగా ఉంటున్నాయని, మంచి స్కిట్ చేసే స్టామినా ఉన్నా చేయడం లేదంటున్నారు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందల మంది తమ అభిప్రాయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. మరి ఇకనైనా sudigali sudheer team మేల్కొంటుందో లేదో.